ఎమ్మిగనూరు పట్టణ కేంద్రంలోని టౌన్ బ్యాంకు చైర్మన్ ప్రతాప్ ఉరుకుందయ్య శెట్టి మాట్లాడుతూ ఎమ్మిగనూరు టౌన్ బ్యాంకు నందు గోపాల్ అనే వ్యక్తి బ్యాంకు లోన్ కోసం వచ్చారు. గోపాలు ఎమ్మిగనూరు టౌన్ బ్యాంక్ నందు రెండు సార్లు లోన్ పొంది ఉన్నారు. నాకు బ్యాంకు లోను ఒక లక్ష ఇరవై వేలు కావాలని అడిగారు. నీకు ఒక లక్ష ఇరవై వేల రూపాయలు లోన్ రాదు, నీకు ముక్కల సెంటుకు అంత లోన్ ఇవ్వలేమని ఎమ్మిగనూరు టౌన్ బ్యాంకు నిబంధన ప్రకారం మేము ఇవ్వలేమని టౌన్ బ్యాంకు చైర్మన్ ప్రతాప్ ఉరుకుంద శెట్టి చెప్పారు. బ్యాంకు లోన్ ఇచ్చేటప్పుడు కూడా వారు ఆస్తి, వారి ఆదాయం చూసి ఇస్తామని తెలిపారు. గోపాల్ అనే వ్యక్తిని కులం మీద గాని వృత్తిపరంగా గాని ఆయనను విమర్శించలేదని తెలిపారు. ఆయన ఏదో నా మీద ఆరోపణ చేస్తూ తప్పుడు ప్రచారం తప్ప అది నిజం కాదని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో town bank vice chairman Narsappa, director Salem, director Doma Bhimesh, Uppara Ravikumar, Valmiki Raju, Venkateswara Reddy తదితరులు పాల్గొన్నారు.